ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ 7వ తేదీ పౌర్ణమి ఆదివారం రోజున రాత్రి 9:30 నుండి సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. అలాగే అదే రోజు రాత్రి తెల్లవారుజామున 1:30 వరకు ఆ గ్రహణం అంతా కూడా సంపూర్ణంగా అంత్యమవుతుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు పాటించవలసిన సమయం 2025 సెప్టెంబర్ 7వ తేదీ రోజున రాత్రి 9:30 నుండి అదే రాత్రి తెల్లవారుజామున 1:30 వరకు ఈ గ్రహణ నియమాలన్నీ కూడా గర్భిణీ స్త్రీలు తప్పకుండా పాటించాలి. ఈ గ్రహణము సంపూర్ణంగా 3 గంటల 30 నిమిషముల పాటు గ్రహణం అనేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గ్రహించండి. గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు. గర్భిణీ స్త్రీలు తప్పకుండా ఈ నియమాలు పాటించాలండి. అలాగే మీ గర్భంలో పెరుగుతున్న ఆ యొక్క బిడ్డకి రక్షణగా ఉంటాయి ఈ నియమాలన్నీ కూడా. అలాగే మీకు కూడా రక్షణగా ఉంటుంది. గ్రహణాలు అనేవి ఒక మనిషి జీవనాధారంపై ఎక్కువ పాత్రను పోషిస్తాయి. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో గ్రహణాన్ని చూడరాదు. ఆ గ్రహణ సమయంలో విడుదలయ్యే చంద్రకిరణాలు గర్భంలో ఉండే బిడ్డపై చెడు ప్రభావం చూపే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ చంద్రగ్రహణాన్ని చూడరాదు. గ్రహణ సమయంలో వారు వాళ్ళ యొక్క గృహంలోనే ఉండాలండి. గర్భిణీ స్త్రీలు గ్రహణానికి ముందే సాత్విక ఆహారం తీసుకోవడం చాలా మంచిది. గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఒకవేళ ఆ గ్రహణ సమయంలో ఆహారాన్ని తీసుకోవాలనుకుంటే మరి ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి? మీరు తీసుకునే ఆహారానికి గ్రహణానికి ముందుగానే ఆ వస్తువులపైన, పదార్థాలపైన దర్భ కానీ తులసి ఆకులను కానీ ఉంచాలి. గోరువెచ్చని నీళ్లను తాగాలి. ఆ గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారాలు తీసుకోవచ్చయ్యా అంటే సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఆ సాత్వికమైన ఆహారం ఏంటంటే తొందరగా డైజెషన్ అయ్యేటటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. గ్రహణ సమయంలో పండ్లను ఆహారంగా తీసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు ఆ గ్రహణ సమయంలో ఇంటి పనులను చేయకుండా ఉండడం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు ఆ గ్రహణ సమయంలో పదునైనటువంటి వస్తువులకు దూరంగా ఉండడం చాలా మంచిది. దూరంగా ఉండడం అంటే కూరగాయలు తరగడం కానీ వంటలు చేయడం కానీ చేయకూడదు. పిన్నులు, హెయిర్ పిన్నులు వంటి వస్తువులను గ్రహణ సమయంలో వాడకూడదు. వాటికి దూరంగా ఉండాలి. గ్రహణం ప్రారంభమైన సమయంలో కానీ గ్రహణ సమయంలో కానీ గర్భిణీ స్త్రీలు స్నానం చేయకూడదు. గ్రహణం పూర్తయిన తర్వాత గర్భిణీ స్త్రీలు తప్పకుండా స్నానాన్ని ఆచరించాలి. ఆ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు భగవద్గీత చదవడం కానీ రామాయణం లాంటి పౌరాణిక సినిమాలు చూడడం కానీ చాలా మంచిది. అలాగే భగవన్నామ స్మరణ చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని చేకూరుస్తుంది. కాబట్టి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు నిద్రించకుండా భగవన్నామ స్మరణ చేయడం చాలా ఉత్తమమైన పద్ధతి. అలా చేస్తే గర్భాన్ని దాల్చిన స్త్రీ, అలాగే గర్భంలో ఉన్న బిడ్డ ఆ చంద్రుని అనుగ్రహం వల్ల, భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల మంచి అలవాట్లు, ప్రేమ ఆప్యాయతలు కలిగి, అలాగే పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కలిగి మంచి జ్ఞానము, శ్రేయస్సును పొంది ఆ బిడ్డ జన్మాన్ని పొందుతాడు. కాబట్టి ఈ సమయంలో గర్భం దాల్చిన స్త్రీ తన మనస్సును చాలా తేలికగా ఉంచుకోవాలి. అలా తేలికగా ఉంచి దైవ స్మరణ చేస్తూ ఉండాలి. ఈ విధంగా గర్భిణీ స్త్రీలు ఆచరించాలి తప్పకుండా. అలాగే ఈ యొక్క వీడియోలో ఇంకొక విషయం అండి, గర్భిణీ స్త్రీలనే కాదు, కొన్ని రాశుల వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. మరి ఏ రాశులు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణ సమయంలో ఈ నక్షత్ర జాతకులు, ఈ రాశుల జాతకులు ఆ చంద్రకిరణాలు వారిపై పడకుండా జాగ్రత్త పాటించాలి. శతభిషం నక్షత్రం వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు, కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండాలి. ఆ కిరణాలు వారిపై పడకుండా కూడా జాగ్రత్త వహించాలి. ఈ నక్షత్ర, ఈ రాశుల జాతకుల వారికి గ్రహణాన్ని చూసినా చూడకపోయినా వారికి గ్రహణ ప్రభావం ఉంటుంది. గ్రహణం పూర్తయిన తెల్లవారుజామున తలా స్నానం ఆచరించి దైవస్మరణ చేసి గృహంలో నెయ్యి దీపాన్ని వెలిగించి ఈ పరిహారాలు తప్పకుండా పాటించాలి. ఆ పరిహారాలు ఏంటంటే, వెండితో చేసిన చంద్రబింబం, కిలోన్నర మంచి బియ్యం, తెలుపు వస్త్రం వేద బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. నీలం రంగు వస్త్రాన్ని, కిలోన్నర మినుములను దానంగా ఇవ్వాలి బ్రాహ్మణులకు. శివాలయ దర్శనం చాలా విశేషమైనది ఆ రోజు. కాబట్టి నక్షత్ర రాశుల జాతకులు తప్పకుండా శివాలయాన్ని దర్శించుకోండి, సర్వ శుభములను పొందండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది గ్రహణ ప్రభావం మీపై పడకుండా జాగ్రత్త వహించండి. ఈ యొక్క వీడియోని మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.